హాయ్ అండి, welcome to Sudharani home cooking. ఈ కాకరకాయ వేపుడు చేదు లేకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చేసి చూపిస్తాను మీకు. చాలా టేస్టీ ఉంటుంది. అస్సలు కాకరకాయ వేపుడు చేస్తున్నామంటే అన్నం పప్పులకి చాలా బాగుంటుంది. మీరు కూడా ఇదే విధంగా ట్రై చేయండి. కాకరకాయ వేపుడు పిల్లలు ఇలా చేస్తే చాలా బాగా తింటారు. చాలా ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అసలు చేదు లేకుండా ఉంటుంది. ఇలా చేస్తున్నారంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం కాకరకాయ వేపుడు ఎలా చేద్దామో చూద్దాము. అసలు ఇంకా చిన్న పిల్లలు పెద్దలు ఎవరైనా కూడా చాలా బాగా తింటారు. మా చిన్ను అయితే చాలా బాగా తింటాడు ఈ కాకరకాయ వేపుడు. ఇదే విధంగా మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి వీడియోని. నేనైతే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. చాలా బాగుంది. పప్పన్నంలోకి ఎప్పుడెప్పుడు తినాలా అనిపిస్తుంది నాకైతే. గిన తినేసినాను కూడా, చాలా టేస్ట్ వచ్చింది. చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు కాకరకాయలు హాఫ్ కేజీ తీసుకున్నాను నేను. నీట్గా కడిగి పక్కన పెట్టుకొని దానిపైన ఉండే పొట్టు తీస్తున్నాను. పీల్ చేసి ఎక్కువగా తీయనవసరం లేదు, కొద్దిగా తీసేసుకుంటే సరిపోతుంది. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కొంతమంది అయితే సీడ్స్ కూడా తీసేస్తారు, నేనైతే సీడ్స్ తీయడం లేదు. నాకు ఆ సీడ్స్ అంటే చాలా ఇష్టము. నూనెలో వేయించుతాం కాబట్టి చాలా బాగుంటాయి. ఇలా కట్ చేసుకున్నాను నేను. పైన పొట్టు ఎక్కువగా తీయనవసరం లేదు. చూడండి, ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్న ముక్కల్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లోకి కొన్ని కొబ్బరి ముక్కలు ఇలా నిలువుగా కట్ చేసుకొని వేసుకొని ఒక మూడు స్పూన్లు కారం వేసుకోవాలి. కొబ్బరి ముక్కలు తర్వాత కారము కావాలంటే మీరు ఎండుమిరపకాయలు కూడా వేసుకోవచ్చు. కొద్దిగా సాల్ట్ వేసి బరక బరకగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత వెల్లుల్లిపాయలు వేసి మిక్సీకి బరక బరకగానే మిక్సీ జార్లో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత నేను బౌన్లు పెట్టి ఒక నాలుగు స్పూన్లు ఆయిల్ వేసి కడిగి పక్కన పెట్టుకొని కట్ చేసుకున్నాం కదా, ఆ కాకరకాయ ముక్కల్ని అందులో వేసి బోన్లో బాగా వేయించుకోవాలి. అటువైపు ఇటువైపు టర్న్ చేస్తూ వేయించుకోవాలి. చాలా చూడండి, ఈ విధంగా వేయించుకోవాలి. ఎక్కువసేపు పడుతుంది. మనము హై ఫ్లేమ్లో స్టవ్ పెట్టుకొని వేయించుకోవాలి. ఈ విధంగా చూడండి వేగిపోయినాయి. ఫస్ట్ వాయి ఇవి మనము వీటిని ఒక ప్లేట్లోకి పక్కన తీసి పెట్టుకుందాము. చూడండి, ఈ విధంగా పక్కన పెట్టుకోవాలి.
అదేవిధంగా చూడండి, ఇవన్నీ పక్కన తీసి పెట్టుకోవాలి. చాలా బాగుంటుంది కాకరకాయ వేపుడు. మిగతా పక్కన పెట్టినాను కదా కొన్ని, అవి కూడా ఈ ఈ ప్రకారంగానే టర్న్ చేస్తూ అటువైపు ఇటువైపు వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా వేగిపోయినాయి కదా. ఇప్పుడు పక్కన పెట్టినాను కదా ప్లేట్లో, అవి కూడా అందులో వేసి టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకొని హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. తర్వాత కలిపిన తర్వాత మనము సిమ్లో పెట్టుకునే స్టవ్, నేను గ్రైండ్ చేసి పెట్టుకున్నాను కదా కారము కొబ్బరి అవన్నీ అందులో వేసి బాగా టర్న్ చేస్తూ కలుపుకోవాలి కలుపుకోవాలి. అంతేనండి. చూడండి, కాకరకాయ వేపుడు రెడీ అయిపోయింది. ఇవాల్టి వీడియో.